ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను అంతా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖశాంతులతోటి చక్కగా వర్ధిల్లాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు ఒక మంచి సాంప్రదాయకమైన వంట మేము మీకు చూపెడతా. అదేం కాదండి, మీ అందరికీ తెలిసినవే. నేను చూపెట్టే ప్రతిదీ మీ అందరికీ తెలుసు. కానీ అయితే నేను ఎలా చేస్తాను అనే పద్ధతిలో మీకు చూపెట్టడం వల్ల నేను వేరే చూ చెబుతున్నానేమో, మీరు నేను ఒకటేనా అని మీరు వేరే చేసుకుంటారు. అయితే నేను చేసే ప్రతిదీ అందరికీ అన్నీ తెలిసిందేనండి. ఈరోజు నేను చేసేది ఏంటంటే పండగలకి, పబ్బాలకి, అన్నింటికి ప్రతి దానికి కూడా తయారు చేసుకునే సాంప్రదాయమైన పులిహోర. ఈ పులిహోర ఉప్పు ఎక్కువ అవ్వకూడదు, పులుపు ఎక్కువ అవ్వకూడదు. పులుపు ఉప్పు ఎక్కడ నోట్లో పెట్టుకోలేము. కమ్మగా పుల్ల పుల్లగా అమోఘమైన రుచితోటి నేను ఎలా చేస్తానో మీకు చూపెడతాను. దానికి కావలసినవి కూడా నేను చెబుతున్నాను. ఇదిగోనండి, ఓ పెద్ద గ్లాస్ తోటి గ్లాస్తో బియ్యం గ్లా గ్లాసున్నర తీసుకున్నాను. ఈ గ్లాస్ తోటి ఈ బియ్యం మనం కడిగి పెడదాం. ఈ లోపల మీకు ఏం కావాలనేది చూపెడదాం. ఆ బియ్యానికి ఇదిగోనండి చింతపండు, చింతపండు ఇదిగో మినప్పప్పు, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, ఒక మెంతి గింజ వెయ్యాలండి, సువాసనకి వెయ్యాలి, జీలకర్ర వేయకూడదు. ఇదిగో మిరపకాయలు, ఇదిగోనండి వేరుశనగపప్పు వేయించిందే నేను కొన్నాను. ఒక నాలుగైదు కేజీల దాకా కొని సులువుగా పని అయిపోతుందని పట్టుకొచ్చానండి షాపులోను. దీన్ని వేయించవలసిన పని లేదు, వేయించేసింది. ఇదిగో అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇదిగో ఉప్పు, పసుపు, ఆవు పిండి నేను మిక్సీలో పట్టి తీసుకొచ్చానండి. లేదా మీరు రుబ్బుకోవచ్చు, నీళ్లు పోసి రుబ్బుకుని కూడా పెట్టుకోవచ్చు. అంటే అనేక రకాలు చేయొచ్చు. కానీ అయితే మనకి టేస్ట్ బాగా కుదరాలి. టేస్టు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మనం చేసుకునేలా చేసుకోవాలండి దీన్ని. అన్నీ కూడా చక్కగా వేసుకుని ఎలా చేయాలి అన్నది మనం మీ అందరికీ చూపెడతాను రండి. ఇదిగోనండి బియ్యం శుభ్రంగా మూడు సార్లు కడిగేసాను. ఇలాగా చక్కగా తెల్ల నీళ్ళు వచ్చేదాకా ఇలా కడుక్కో. నేను నేను కుక్కర్లో పెట్టనండి, ఎందుకోను పులిహారకి వార్పే అలవాటు చిన్నప్పటి నుంచి. ఇదిగో వారుస్తాను. దానికి ఏం కావాలి, ఏంటి, ఎలా పెట్టాలి అనేది కూడా మీరు చూద్దురు. కానీ ఇదిగో నేను ఇలా వారుస్తానండి, నిండా నీళ్ళు పోసి చక్కగా దీన్ని ఇదిగో స్టవ్ వెలిగించి ఈ ఉడుకు కూడా ఎలా రావాలి అనేది, ఎలాగా మనకి బియ్యం ఉడకాలి అనేది కూడా నేను మీకు చూపెడతాను. అయితే ఇప్పుడు వెంటనే మనకి చింతపండు నానదు కాబట్టి ఇదిగో చూసారా ఈ చింతపండు, దానికి సమానమైన పులుపు మీరు వేసుకున్నా ఇంత ఇంత మిగిలినా కూడా మీరు ఏం బాధపడకండి. చక్కగా బాక్సులో పెట్టుకుని మనకి ఫ్రిడ్జ్లో పెట్టండి. పెడితే అది మన్నాడు ఏదైనా పులుసు పెట్టుకున్నా ఏం చేసి, ఇదిగో గోరువెచ్చటి నీళ్ళు పోసి నేను నానబెడుతున్నాను ఇలాగ ఈ పులిహోర. ఇదిగో ఇలా పులుసుని ఇలా నానబెడుతున్నాను చక్కగాను. ఇదిగో నీళ్లు పోసాను, ఇదిగో ఈ నీళ్ళు కూడా పోస్తా. దీని మీద ప్రత్యేకం కూడా మూత వేసి ఉంచుకోవాలండి. దీని మీద ఇదిగో వార్పుకి వస్తుంది. ఎలా వార్చాలి ఏంటనేది నేను మీ అందరికీ చూపెడతాను. ఈ అన్నం ఉడికాక నేను మళ్ళీ చెబుతాను. ఎందుకంటే కుక్కర్లో పెట్టిన అన్నం కొంచెం ఆవిరి మీద ఆవిరి ఆ గంజితోటే ఉడికిపోయి గంజిలోనే గంజి లోపల ఉండిపోతుంది కదండి. అది తినటానికే కానీ ఇలాంటి పదార్థాలు చేసుకోవటానికి మనకు కుక్కర్ పనికిరాదు. ఇంకా తప్పదు అన్నవాళ్ళు హడావుడి హడావుడిగా చేసుకునేవాళ్ళు కుక్కర్లో చేసుకోండి అమ్మా, ఏం పర్వాలే. అయితే సాంప్రదాయంగా పూర్వం ఇలాగే వార్చి ఇలాగే చేసేవారు. నేను మళ్ళీ ప్రాసెస్ అంతా మీకు చూపెడతాను. ఇదిగో చూడండి, అన్నం కొత్త కొత్తలాడుతూ చక్కగా ఉడికింది. ఇదిగో అయితే ఈ అన్నాన్ని ఇదిగో ఇలా చూసుకోవాలండి. మరీ బియ్యంలా కాకుండా ఇదిగో అలా ఉడకాలి. కొంచెం పదును మీద అది అలా చూసారా, పదునుగా ఉడకపెట్టుకోవాలంటే మా చిమిడిపోకూడదు, మెత్తగా అయిపోతే బాగోదు. అది అలా చూసి అలా నొక్కుని అలా తీయాలి. అయ్యి బాబోయ్ ఇవన్నీ ఎందుకండి మాకు, మేము ఇలా ఒకటికి రెండు వేసేసి మేము కుక్కర్లో పెట్టుకుంటాం, మాకు నిలవ ఉండక్కర్లేదు అనుకుంటారా? అలా చేసుకోండి అమ్మా, అది బాగానే ఉంటుంది. అయితే పెద్దవాళ్ళు అలా చేసేవారని నేను ఇదిగో ఇలా చేస్తున్నాను, కొద్దిగానే కదా అని ఇలా వార్చేస్తున్నానమ్మా, అంతకన్నా ఏం లేదు. ఇదిగో వార్చుకునే అలవాటు ఉన్న వాళ్ళు వార్చుకునే చేసుకోండి. ఎందుకంటే ఈ పులిహోర, నేను చేసే పులిహోర రెండు మూడు రోజులు ఉంటుంది నిలవ, ఏమి పాడవదు. ఎంత బాగుంటుందో. మీరు జర్నీస్కి వాటికి కూడా పట్టుకెళ్ళినా చాలా బాగుంటుంది, అస్సలు పాడవదు అన్నమాట ఈ పులిహోర. అందుకని ఏంటంటే పెద్దవాళ్ళు ఇత్తడి గిన్నెలతోటి వార్చేసి చక్కగాను మూడు దవల గిన్నెని, అడ్డిడి గిన్నెని, ఐదు తవల గిన్నెని గిన్నెలు ఉండేవండి. ఆ ఇత్తడి గిన్నెలతోటి ఎసళ్ళు పెట్టి వార్చేవారు. వార్చేసి ఇప్పుడు ఇదంతా కూడా మొత్తం గంజి వచ్చేస్తుంది ఇలాగా, ఒక్క చుక్క లేకుండా మనం ఇలా వార్చేసుకోవాలి. అదిగో ఇది వార్చేసాక మళ్ళీని ఒక్కసారి స్టవ్ మీద పెడితే ఏమన్నా కాస్త అడుగు పొడుగు కాస్త ఏమన్నా నీళ్ళు ఉంటే ఊడిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనకు అన్నం చాలా బాగా వస్తుందన్నమాట. అది చూసారా ఎంత బాగా వచ్చిందో.
చక్కగా వస్తుంది అన్నం. అదిగో పొత్తిలాగా వస్తుంది అన్నం, చాలా బాగా వస్తుంది ఇది. ఈసారి మనం దీన్ని ఏం చేయాలంటే ఒక్కసారి అలా పెట్టుకున్నాం కాబట్టి దీన్ని ఒకసారి ఇలా మూసేద్దాం, మళ్ళీ మాడకుండా చూసుకోండి. ఇప్పుడు ఇదిగో ఈ గంజిని పక్కకు పెట్టేసుకుని ఇప్పుడు ఇదిగో చింతపండులో వేడి నీళ్ళు పోసాం కదా, ఇదిగో చింతపండు పులుసు చక్కగా వచ్చేసింది ఇది. ఇదిగో దీన్ని మళ్ళీ చేత్తో తీయకుండా సులువుగా పులుసు ఎలా తీయాలి అనేది నేను మీకు చూపెడతాను. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ అన్నాన్ని ఇదిగో చూడండి, దీంట్లోనూ మనం బాగా కొద్దిగా నూనె వెయ్యాలి ముందర. అలా నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్నాక దీంట్లో పసుపు వెయ్యాలి కొద్దిగా. అలాగా బాగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. ఈ నూనెలోను పసుపు వేయటం వల్ల పసుపు స్ప్రెడ్ అయ్యి చక్కగా. ఇప్పుడు కరివేపాకు కూడా కొంచెం పచ్చి కరివేపాకు ఇందులో వేసుకోండి. ఇలాగా కొంచెం పోపులో వేసుకోండి, చాలా బాగుంటుంది. పచ్చి కరివేపాకు ఇందులో వేయటం వల్ల కూడా చాలా బాగుంటుంది ఇలాగా. ఇప్పుడు ఈ అన్నాన్ని ఇదిగో తీసి మనం చాలా ఈజీగా చక్కగా కొంచెం కొంచెాలు మనం చేసేయచ్చు పులిహోర. ఇదిగో చూడండి, అంతే, అలా పోసేయటం. అది పోసేసి దాన్ని ఇదిగో ఇలాగా ఆరబెట్టాలి. విడిపోతుంది అనమాట. నూనె కూడా ఉంది కదా, అందుకని నూనెలోను ఈ కరివేపాకు ఈ పసుపులోను అంతా అన్నం చక్కగా ఆరిపోయి ఇలా కలిసిపోతుంది. దీన్ని ఇలా కాసేపు చల్లారనిచ్చి ఇప్పుడు మళ్ళీ మనం చింతపండు ప్రాసెస్ చూసుకుందాం. ఇలా చల్లారి పెడతాను. ఇదిగోనండి అన్నం వార్చాం, చల్లారి పెట్టాం అక్కడ. అయితే ఇప్పుడు పులుసు ఎంత సులువుగా తీయచ్చు అనేది నేను మీకు చెప్తా. ఇటువంటిది తీసుకోండి ఒకటి. ఇలాంటిది పెద్దదైనా పర్వాలా చిన్నదైనా, నేను కొద్దిగానే కదా చేస్తున్నానని చిన్నది తీసుకున్నాను. అయితే ఇదిగోనండి, ఇది దీంట్లో పోసేయండి చక్కగా. అదిగో అలా పోసేస్తే అది ఇలా దిగిపోతుంది అనమాట మనకి. ఇలా పిసుకుతుంటే అడుగు నుంచి దిగిపోతుంది, హ్యాపీగా ఉంటుంది. దీన్ని మనం ఏం చెయ్యక్కర్లా. అదిగో చూసారా ఎలా దిగిపోతుందో, అదిగో అది అలా దిగుతుంది. దిగి మనకి ఏం తుక్కు ఏం రాదు. ఇటువంటిది నేను రెండు మూడు సైజులు కొన్నానండి. కొని దీనికి మన టైం పాడు చేసుకోకుండా ఏం చేస్తానంటే ఇది ఇలా పెట్టుకుంటే ఇలా పొయ్యగానే దాని అంతటా అది అడుక్కు దిగిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి కలుపుతూ ఉంటే ఇలా దిగిపోతూ ఉంటుంది. అందుకని దిగాక మళ్ళీ మీకు అన్నీ చూపెడతాను. ఇప్పుడు అన్నం కూడా చల్లారిపోతుంది. ఇదిగో అన్నం చూడండి ఎలా చల్లారుతుందో చక్కగా. ఇదిగో అలా వచ్చేస్తుంది అన్నమాట విడి విడి విడిగాను. ఇప్పుడు ఆ పులుసు అంతా తీసాక మళ్ళీ పులుసుని ఎలా ఉడకపెడతానో, పులుసులో ఏం వేస్తాను అనేది మీకు అన్నీ చూపెడతాను. ఎంత పులుసు తీసాను అనేది కూడా మీకు చూపెడతాను. మళ్ళీ అన్నీని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మూకుడు వెలిగిస్తానండి. వెలిగించి ఇదిగో మన టైం వేస్ట్ అవ్వకుండా ఇదిగో చింతపండు పులుసు కూడా అదిగో ఈ అన్నానికి సరిపోతుందండి. ఈ అన్నానికి ఇది సరిపోతుంది. ఇంకా అంత మిగిలింది నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు పులిహోర పోపు అంటే కనుక చాలా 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 జాగ్రత్తగా వేయించాలండి. చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అసలు ఈ పోపుతోటే వస్తుంది వ్యవహారం అంతా, పోపుతోనే ఉంటుంది. అంచేత పోపు మటుకు చాలా బాగా వేయించుకోవాలండి. ఎందుకంటే అంటే పులిహోర పోపు అంటే గుమగుమ ఆడిపోవాలి, మనకి నాలుగు వీధులు అవతల కన్నట్టు కనపడుతుంది. అది ఇదిగో చూసారా, నేను వేసేవి అన్నీ చూడండి. ఇప్పుడు ఇదిగో మిరపకాయలు వేయాలి ముందర, అవి బాగా వేగాలి మిరపకాయలు. ఇదిగో మిరపకాయలు, తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కొంచెం స్మెల్కి మెంతి గింజలు వేయాలండి. పులిహోర చాలా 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 టేస్ట్ వస్తుంది. అదిగో వేసేసాను అన్నీ కూడా. అదిగో ఇలా వేసి చక్కగా ఇదిగో ఇంగు పొడిని కూడా వేసేయాలి ఇప్పుడే. అదిగో కొద్దిగా ఇంగు వేయండి, ఇంగు వేయందే పులిహోరలో బాగోదు అసలు. అది ఇంగువ వేసి ఇది ఇలా వేగుతూ ఉంటే అప్పుడు మనం వేరుశనగ గుళ్ళు పచ్చివి అయితే వేయించుకోవాలండి. ఇది వేయించిన పప్పు కాబట్టి ఇలా డైరెక్ట్గా మనం వేసేసుకోవటం దీంట్లో. అలా మీకు కూడా వీలుగా ఉంటే కనుక ఎప్పుడైనా అలా వేయించి పెట్టుకోండి, లేకపోతే వేయించింది కూడా ఇది చేస్తున్నారు. ఇప్పుడు పోపు వేగే లోపల ఇప్పుడు ఈ పులిహోరకి తగ్గ ఉప్పు అది చూడండి. నేనేం చేస్తానంటే కొంత ఉప్పు ఇలాగా అన్నంలో వేస్తానండి. ఇలా సరిపడ కొంత ఉప్పు వేసేసి మిగిలింది నేను ఏం చేస్తానంటే ఈ పులుసులో వేస్తానండి ఇలాగా. అదిగో అలా పులుసులో వేస్తే చాలా బాగుంటుంది అన్నమాట. పులుసు కూడా చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం వేసుకుంటే బెల్లం ముక్క వేసుకోవాలండి ఆ పులుసులోను. లేదు మనం కొద్దిగా రుచి కోసం కాస్త పంచదార వేసుకోవచ్చు. బెల్లం ఉన్నవాళ్ళు బెల్లం వేసుకోండి. అదిగో అలా పంచదార వేయాలి. అప్పుడు కానీ ఈ పులిహోరకి టేస్ట్ కుదరదండి. అంత పంచదార టేస్ట్లో చక్కగా ఉడుకుతుంది అది. ఆ పులుసు ఉడికేటప్పుడు కొందరు ఏం చేస్తారంటే కొన్ని పచ్చిమిరపకాయలు కూడా ఇందులో వేస్తారండి. పుల్ల పుల్లగా ఉంటాయి, పుల్ల పుల్లగా ఉంటాయని ఇందులో ఉడకబెట్టుకుంటారు. కొన్ని పోపులో వేసుకుంటారు. అది కూడా ఉంది. దీనికి చాలా ప్రాసెస్ అండి. పులిహోర అంటే అలాగే ఇలాగా కాదు. నేనేదో సోది చెబుతున్నానని అనుకోకండి. మనం జాగ్రత్తగా చేసుకుంటే టేస్ట్లు చక్కగా కుదురుతాయి.
మనం అంత జాగ్రత్తగా మనం అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ప్రాసెస్ మనం చేసుకుంటూ ఉంటే చక్కటి టేస్ట్ కుదురుతుందండి ఇది పులిహోర అండి. అందుచేత మీరు అందరూ కూడా నేను ఎలా చేస్తున్నానో ఏంటో చక్కగా అబ్జర్వ్ చేయండి. ఇదిగో పులుసు ఉడుకుతూ ఉంటుంది. మనం అన్నీ ఉప్పు పంచదార అన్నీ వేసాం. సన్న సగనే ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈ పోపు కూడా వేగుతుంది. ఇదిగో సగం వేగాక అప్పుడు పచ్చిమిరపకాయలు, అల్లం, ఈ కరివేపాకు కూడా పోపులో వేసేసుకుందాం. ఈ పోపు వేసుకు కొంచెం వేగాక వెయ్యాలి, లేకపోతే అవన్నీ తడి కదండి, పచ్చిమిరపకాయలు తడి కదా, అని చేత శనగపప్పు అవిని బాగా మెత్తబడిపోతాయి. అందుకని ఏం చేయాలంటే ఇలా వేగుతుంటే కొంచెం వేపు వచ్చేసాక అది స్మెల్ భలే అరోమా ఉందండి, ఇది చక్కగా అరోమా వస్తుంది. ఇదిగో ఇలా వేగుతుంటే అప్పుడు మనం ఇంగువ కూడా వేసేసాం. ఇప్పుడు ఇదిగో ఆ పులుసు ఏమో చక్కగా ఉడుకుతోంది, మనం వెలిగించుకున్నాం. పులుసు ఉడకటం, ఈ పోపు వేయటం అన్నీ కూడా మీకు ఎట్ ఏ టైంలో జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు ఇదిగో ఇదిగో అల్లం ముక్కలు, ఇందులో జీడిపప్పు వేసుకోవచ్చండి. జీడిపప్పు కూడా చక్కగా వేసుకోవచ్చు. అయితే నేను వేరుశనగ గుళ్ళు వేసాను కదా అని జీడిపప్పు వేయలేదు. అల్లం, ఇదిగో పచ్చిమిరపకాయలు, ఇదిగో కరివేపాకు. ఇలా చక్కగా వేగుతాయి, సన్న సగన వేగుతుంది పోపు. మనం కంగారు పడకూడదండి ఏ వంటకి కూడా, చక్కగా టేస్ట్ వచ్చేలాగా ఓపికగా చేసుకుందాం. మళ్ళీ చూపెడతా. ఇదిగోనండి పోపు చక్కగా ఎర్రగా వేగిపోయింది. ఇదిగో చక్కటి సువాసన వస్తుంది. ఇదిగో ఈ పక్కనే మనకి చింతపండు, ఉప్పు, పంచదార అన్నీ కలిపి చక్కగా పాకం వచ్చేలా ఉడికింది. ఇలా ఉడికిన పులిహోర మనకి ఏ రకంగానూ చెడిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇదిగో ఈ పోపు ఇదిగో ఇలా వేసేయాలి. పోపు వేసేసాక ఇంకొక చివరిదాకా చూడండి, ఇంకో టిప్స్ ఉన్నాయి నేను చెబుతాను. ఆవ ఎలా కలపాలి అనేది కూడా మీకు అది కూడా ఒక టిప్పేనండి. వేడివేడిగా వేయకూడదు. తర్వాత పూర్వకాలం ఏం చేసేవారంటే ఆవాలు రోట్లో పోసుకుని రుబ్బేవారండి ఆవ కోసం. ఆ ఆవ పోసి చక్కగాను రుబ్బుకుని ఆ ముద్ద పెట్టేవారు మా చిన్నతనాల్లో. ఇప్పుడు అందరూ కూడా మిక్సీలో పొడి వేసేసుకుని కొంచెం ఇలా జల్లేసి కలిపేస్తున్నారు. ఇది బాగానే ఉంటుంది అనుకోండి. ఇదిగో ఇప్పుడు పులుసు కూడా చక్కగా దగ్గరగా ఉడికిపోయిందండి. ఇదిగో ఇది కూడా వేసేస్తాను, ఈ పులుసు కూడా. అదిగో వేసి ఇదిగో అప్పుడు ఇలాగా కలుపుకోవాలి. పులుపు మటుకు ఎక్కువ వేసుకోకండి ఎప్పుడూను. గుళ్ళల్లో పులిహోర కూడా చూసారా కమ్మ కమ్మగా ఎంతలా వెళ్ళిపోతుంది. టేస్ట్ మీకు అదే సేమ్ టేస్ట్ వస్తుందండి. మన దేవాలయాల్లోనూ అక్కడ పంచిపెట్టే పులిహోర అని ఆ టేస్ట్ వస్తుంది. మీరు నేను చెప్పిన రీతిలో మటుకు ఇంకా చేసుకోండి. ఈసారి ఇది బాగా చల్లారిపోవాలండి. చల్లారిపోయాక అప్పుడు మనం ఆవ పెట్టాలి. అది కూడా ఎలా పెట్టాలో నేను చూ అది కూడా ఒక టిప్పే మీకు చెబుతాను, ఎలా పెట్టాలో చూపెడతాను. ఇదిగోనండి పోపు అంతా చక్కగా ఇలా కలిపేశాను నీట్గా. పులిహోరలో ఎక్కువ ఎక్కువ నూనె పోసేస్తారండి, అలా కూడా ఎక్కువ పోసుకోకూడదు మనం. ఎందుకంటే తింటుంటే ఓ ఇదేంటంటే వికారం వచ్చినట్టుగా ఎక్కువ ఎక్కువగా ఉంటే ఆరాటం వచ్చేస్తుంది నూనె ఎక్కువ ఉంటే. ఇప్పుడు ఇదిగో ఈ పొడం మేము ఏం చేస్తామంటేనండి, ఆవ రుబ్బైనా వేస్తాం, లేదా ఇలాంటి పొడం ఇలా జల్లినప్పుడు అలా జల్లినప్పుడు మళ్ళీని కొద్దిగా నూనె వెయ్యాలి పైన. అలా నూనె వేసి కొద్దిగాను అదే ముద్ద అనుకోండి, రుబ్బిన ముద్ద అనుకోండి, రుబ్బిన ముద్ద మీద కూడా మేము అలాగా నూనె వేసి చక్కగా కలుపుతామన్నమాట. ఇదిగోనండి చక్కటి కమ్మగా పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా మనకి చక్కటి పులిహోర తయారైపోయింది. దీన్ని అందరికీ హ్యాపీగా అంతంత పెట్టుకోవడమే మనం ఇంకా. ఇదిగోనండి మీ అందరి కోసం చక్కగాను ఇదిగో చూసారా సాంప్రదాయమైన పులిహోర తయారు చేసా. ఇదిగో చూడండి, గ్లాసున్నర బియ్యంతో ఎంత పులిహోర అయిందో చూసారా. ఇదిగో ఇలా తయారు చేసుకోవాలి మనం. ఎక్కువ నూనెలు పోయకూడదు, ఎక్కువ పోపు వేయకూడదు, సమానంగా వేసుకోవాలండి. పులుపు ఎక్కువైతే పులుపు ఎక్కువైపోతుంది, ఉప్పు ఎక్కువైపోతే తినలేం. ఆ రెండింటిని సమానపరిచేది ఆ పంచదార కానీ బెల్లం ముక్క కానీ, అది వేస్తేనే టేస్ట్ వస్తుంది. అంచేత నేను ఏ రీతిలో ఎలా చేశానో మీరందరూ కూడా అలాగే ఫాలో అయ్యి సాంప్రదాయమైన పులిహోర చక్కగా చేసుకుని పండగలకి పబ్బాలకి అన్నిటికీ చేసుకుని మీ పిల్లలకి పెట్టి పెద్దవాళ్ళకి పెట్టి మీరు తిని ఆనందించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you very much.